ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనము ఈ మార్గశిర శుద్ధ షష్ఠి శివ శ్రీ సోమస్కంద వైభవము సుబ్బారాయుడు షష్ఠి అనేటువంటి ఈ యొక్క కథాభాగంలో ఈ రోజున స్వామివారి యొక్క షణ్ముఖ దేవుడి యొక్క విజయం గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పుడు శ్రీ సోమస్కంద వైభవం సుబ్బారాయుడు షష్ఠి కథాభాగంలో మనం ఐదో భాగంలో ఈ రోజున ప్రత్యేకంగా కార్తికేయుడి యొక్క విజయం గురించి మనం ఆ అంశాలన్నీ కూడా తెలుసుకోవడానికి భక్తి శ్రద్ధలతో ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా తారకాసురుడి వద్దకు వెళ్ళినటువంటి రాజభారి విశాఖుడు విషన్న పదంతో అరుదించి కార్తికేయుడికి జరిగినదంతా కూడా విన్నవించాడు. షణ్ముఖుడు సకల బలాన్ని సమకూర్చుకుని యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. రణరంగమునకేదించి బంధుడి వ్యూహాన్ని నిర్మించి శంఖాన్ని పూరించాడు. తారకాసురుడు పద్మవ్యూహంతో ఎదుర్కొన్నాడు. బాణాసుర ప్రలంబాసులతో సహా యుద్ధానికి తలపడ్డాడు. దేవదానవుల యొక్క యుద్ధం అతి భీకర భయంకరంగా జరుగుతోంది. రథాలు, గుర్రాలు, ఏనుగులు, పదాతి దళములు ఒకరినొకరు తలపడుతున్నారు. యుద్ధభూమి అంతా కూడా రుధిరధారల్ని ప్రవహిస్తోంది, రక్తధారలతో ప్రవహిస్తోంది. రథములు, మొండెములు, తలలు, రథ తురగ పదారి అంగశల్యములు, తోరణ రంగం కడు బీభత్సంగా మారింది యుద్ధభూమి అంతా కూడా. దేవతలు తారకాసుని యొక్క ధాటికి కకావికలులై షణ్ముఖుడిని శరణు తెచ్చారు. కుమారస్వామి వారికి ధైర్యాన్ని నూరిపోసి యుద్ధానికి మరల మరలా పునఃప్రేరేపించాడు. కుమారస్వామితో ప్రలంబాసురుడు, వీరభద్రుడితో తారకాసురుడు, అగ్నిదేవునితో దంభుడు, శమనుడు, జంభాసురునితోనూ కుబేరునితో శంభాసురుడు, సూర్యచంద్రులతో కుంభ కుంజరాజులు యుద్ధానికి తలపడ్డారు. సంకుల సమరము జరుగుతోంది. కొడు ఉత్సాహంతో దైత్యులు అతి భయంకరంగా యుద్ధాన్ని చేస్తూ ఉన్నారు. ఎటు చూసినా రక్త ప్రవాహాలే, తెగబడినటువంటి శరీరం యొక్క అవయవాలే కనబడుతున్నాయి. శవాల గుట్టలు, కాకులు, గ్రద్దలు పీనుగులు పోయి పీక్కుతున్నటువంటి దృశ్యాలు కనబడుతున్నాయి ఆ యుద్ధభూమిలో. ఎన్ని రోజులు యుద్ధం చేసినా రాక్షసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. దేవతలందరూ కూడా అడుగంటిపోతూ ఉన్నారు. అప్పుడు దేవతలందరూ కూడా దీన వదనులై కుమారస్వామి వారి దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారు. అప్పుడు కుమారస్వామి ఆ పరిస్థితి అంతా కూడా గమనించాడు. దేవతకు ధైర్యం తిరిగి చెప్తూ ఉన్నాడు. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాడు. పాశుపతాస్త్రాన్ని, మిగిలిన అస్త్రములన్నింటినీ కూడా సమకూర్చుకున్నాడు. అప్పుడు తారకాసురుడు చక్రవ్యూహాన్ని పన్నాడు. పద్మవ్యూహాన్ని పన్ని వస్తున్నటువంటి సన్ముఖుణ్ణి తారకుడు చూశాడు. ఒక్కింత నిశ్చేష్టుడయ్యాడు. అవురా, ఈ బాలకుడు ఎంతగా ప్రకాశిస్తున్నాడు, ఇతన్ని తేరపారా చూస్తుంటే నాకే శక్యం కాకున్నదే. ఈరోజు ఏమైందో నా మది అంతా కూడా చికాకుగా ఉంది అని అనుకుంటూ మరలా కొంతసేపటికి మనస్సును కుదుటపరుచుకుని యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు తారకాసురుడు అమిత ఉత్సాహంతో. సన్ముఖుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. దాని యొక్క ధాటికి దైత్యులందరూ కూడా దీనులై పలాయనం చిత్తగించారు. తారకాసురుడు రణభూమిని వదిలి పారిపోయాడు. పాశుపతాస్త్రం యొక్క లక్ష్యం తన పని ముగించుకుని గంగలో మునిగి శుచి అయి తిరిగి కుమారస్వామి వారిని చేరింది. ఉపసంహారం చేసి దాన్ని భద్రపరిచాడు సన్ముఖుడు. నారాయణాస్త్రం, పాశుపతాస్త్రములు పారిపోయే వారి యొక్క ప్రాణాలు వదిలేస్తాయి. ఎదిరించిన వారిని అంతమొందించుకుని వారిని అంతు చూస్తాయని చెప్పి సూతుడు శౌనకాది మహర్షులకే విన్నవించాడు. ఒకప్పుడు తారకాసురుడు ప్రయాణమయ్యాడు. పరాభవానికి పరిఢవిల్లాడు. పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి ప్రార్థన చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. తారకాసురా, నీవెట్లు బ్రహ్మదేవుని నుండి వరం పొందావో అట్లే జరగబోతోంది. పార్థివలింగమును పూజించిన కారణం చేత నీకు ఒక మేలు చేయదలించా, నీకు శాశ్వత కైవల్యాన్ని ప్రసాదిస్తాను అని తెలిపాడు. పరమేశ్వర, త్రిలోకాలను తృప్తిగా ఏలావు, వాంఛారహితుడవై ఉన్నాను. కానీ దేవాదిదేవా, అంత్యకాలముందు అంతిమ కోరిక ఒకటి మిగిలింది. నా కంఠంలో శివలింగం నా తదనంతరం కూడా శాశ్వతంగా పూజలు అందుకునేటువంటిట్టుగా అనుగ్రహించవలసిందని ప్రార్థన చేశాడు. అలాగే తథాస్తు అని సెలవిచ్చాడు. శివుడు అంతర్ధానమయ్యాడు. రణభూమిలో మరునాడు మరణ మృదంగమే అయింది. తారకాసుర సన్ముఖులు ఇద్దరూ కూడా తీవ్ర కోపంతో ఒకరి మీద ఒకరు అస్త్ర ప్రయోగాలు చేసుకుంటున్నారు.
తారకుడు మహాశక్తిని ప్రయోగించాడు. అది దేవతను భయభ్రాంతులను చేసింది. షణ్ముఖుడు బ్రహ్మాస్త్రంతో దాన్ని నిర్వీర్యం గావించాడు. నాగాస్త్ర, వాయవ్యాస్త్ర, గరుడాస్త్ర, వరుణాస్త్రములు అన్నింటిలో కూడా ప్రయోగించాడు కార్తికేయుడు. కానీ ఎన్ని అస్త్రములు ప్రయోగించినా కూడా తారకాసురుడికి ఎటువంటి ఉపద్రవం కూడా జరగట్లేదు. ఇలా 20 రోజులు గతించింది. కుమారస్వామికి ఓపిక నశించి, ఓ దేవతోత్తములారా, ఎన్ని అస్త్రములు తారకాసురునిపై ప్రయోగించినా కూడా అవన్నీ కూడా నిర్వీర్యం అవుతున్నాయి. పైపెచ్చు తారకాసురుడు రోజు రోజుకి కూడా కడు ఉత్సాహంతో మితిమీరుతున్నాడు. ఇట్లు ఎన్ని రోజులు యుద్ధం చేసినా కూడా ప్రయోజనం కూడా కానరావట్లేదు అన్నాడు. అంతటా బ్రహ్మాది దేవతలు, ఓ షణ్ముఖ, నీ జన్మ లక్ష్యమే తారకాసుర సంహారం. నీవు శివకుమారుడువు, తారకుడు శివభక్తుడు. మహేశ్వరుడికి తనకంటే కూడా తారకుడే ప్రియమని తెలుస్తోంది. శివుడు భక్తవ శంకరుడు, భోళా శంకరుడు. మనం ఏం చేయగలం? త్రైలోక్య సంచారి అయినటువంటి నారదుణ్ణి అడిగినట్లయితే వారు మనకి సలహా చెబుతారని చెప్పి నారదుణ్ణి ఈ విషయం గురించి వెళ్ళి అడిగారు. అంత నారదుని సమీపించారు. విషయాన్నంతా కూడా నారద మహర్షికి తెలియజేశారు. శివలింగం యొక్క రహస్యాన్ని తెలుసుకోలేక బాధపడుతున్నారు. తారకుడిని కాపాడేటువంటిది అతని కంఠంలో ఉండేటువంటి శివలింగమే తప్ప మరొకటి కాదు. అతని యొక్క కంఠంలో శివలింగం ఉన్నంత వరకు కూడా అతనికి ఆ కాలం తారకాసునికి తిరుగులేదు. కావున మీరు ఆ శివలింగమును ఆగ్నేయాస్త్ర ప్రయోగంతో 5 ముక్కలుగా చేయండి. ఆ ముక్కలు పైకెగసి అతని కంఠమున మరలా లింగ రూపమును అలంకరిస్తాయి. త్రుటిలో జరిగేటువంటి ఈ కార్యాన్ని భంగపరచాలి. లింగ విభాగముల ఐదింటినీ కూడా పైకి ఎగిరక ముందే వాటిని భూమి యందు ప్రతిష్ఠించగలిగినటువంటి నేర్పు కలిగి ఉండాలి. మీరు త్రుటి కాలంలో వాటికి ఆలయములు, పూజలు, అభిషేకాలు జరిగి తీరాలి. అట్లయినట్లయితే అవి భూమి మీద నిలుస్తాయి. బ్రహ్మాస్త్రమ ప్రయోగించి తారకాసుని వధించేటువంటి విధమిది అని చెప్పి నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు శివలింగం ప్రతిష్ఠించడానికి సూర్యుణ్ణి నియోగించాడు. విశ్వకర్మను ఆలయ నిర్మాణానికి ప్రేరేపింపజేశాడు. మరునాడు 21వ రోజు యుద్ధ భూమిలో తారకుడి యొక్క ధాటికి దేవతలు పారిపోతూ ఉన్నారు. తారకుడి యొక్క రౌద్రాకారం రుద్రభూమిని మరింత రుధిరయుక్తంగా చేస్తోంది. తారకుడు సన్ముఖుడిపై మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించాడు. దాని ధాటికి కుమారస్వామి కూడా ఒక్కింత తాళలేకపోయాడు.
అదీకాక అది మహేశ్వరాస్త్రం, అనగా తన తండ్రి తారకేశ్వరికి ప్రసాదించినటువంటి అస్త్రం. ఆ అస్త్రానికి ఒక్కింత ఒదిగి ఉండడం తన తండ్రిని గౌరవించడమే కదా అని అయినా కూడా వెనువెంటనే తెప్పరిల్లి ఆగ్నేయాస్త్రాన్ని కన్నులకు అద్దుకున్నాడు. తారకాసుడిపైకి వదిలేశాడు. ఆగ్నేయాస్త్రం నిప్పులు కక్కుచూ తారకాసుడి యొక్క సంహారానికై బయలుదేరి అతని మెడ ఎందుండేటువంటి లింగమును 5 భాగములుగా ఖండించింది, కింద పడవేసింది. లింగం కింద పడి పడంగే సమయంలో లింగము నుండి ఓంకార ప్రణవనాదం ఓం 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 అని భీకరంగా దిక్కులు పిక్కటిల్లేటట్లుగా సలుపుతూ పడిపోయింది. అదునికే చూస్తున్నటువంటి ఆదిత్యుడు అనగా సూర్యుడు వెంటనే వాటిని క్రిందికి పడి పడక మునిపే ప్రాణప్రతిష్ఠ గావించి పూజించాడు. దేవతలు లింగమును వీక్షించబోటంతలో విశ్వకర్మ ఆ లింగముల ఐదింటికి కూడా 5 ఆలయాల్ని ప్రాకార గోపురయుక్తంగా నిర్మించాడు. తారకాసురుడు క్రుద్ధుడై కోపం అతిశయించగా స్కందుడి మీద మహాస్త్రములను అనేకాన్ని ప్రయోగించాడు. కుమారస్వామి ఆ అస్త్రములను అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి శక్త్యాతిశయంగా తన శంఖాన్ని పూరించి ధనుష్టంకారం చేశాడు. దేవతలు ఈ దానవులందరినీ కూడా దహించి వేశారు. రాక్షస సైన్యం దిక్కుతోచందైపోయింది. దేవీగణాలు రాక్షసుల రుధిరాన్ని ఆనందంగా పానం చేశారు. కార్తికేయుడు బ్రహ్మాస్త్రమునకు మృక్కి తారకాసుడికి పైకి వదిలాడు. బ్రహ్మాస్త్రం తారకాసుడిని అంతమొందించింది. మిగిలినటువంటి దానవులు దశ దిశలా కూడా పరిగెడిపోయారు. దైత్యులు కనుమరుగయ్యారు. దివి నుండి దేవాది దేవుళ్ళు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అప్సరసులు మొదలైన గణమంతా కూడా పుష్పవృష్టితో పుష్పవర్షాన్ని కురిపించారు. ఎల్లరూ కూడా సంతోష ఆనంద అతిశయంతో చిందులు త్రొక్కారు, నాట్యం చేశారు, పాటలు పాడారు, స్తుతించారు, వేదమంత్రయుక్తంగా ఆశీర్వచనమును అందించారు. మాతాపితరుల యొక్క తనయుని మనసారా ముద్దాడారు. అష్టదిక్పాలకులు, దివిజేంద్రులు, సూర్యచంద్రులు, మహర్షి గణం, అమరులు అందరూ కూడా తమ స్వామి కాడ సెలవు తీసుకుని తమ తమ నెలవలకేగారు. బ్రహ్మ విష్ణులు కుమారస్వామిని దీవించి సత్యలోకమునకు వైకుంఠానికి వెళ్ళారు. మహేశ్వరుడు కూడా తన అనుచర గణం అంతా కూడా వెంటరాగా తన అర్ధాంగి అయినటువంటి పార్వతితోనూ కుమారస్వామితో కూడా కైలాసానికి వెళ్ళిపోయారు. తనయుడును తల్లిదండ్రులు కూడా ప్రణవిల్లి మాతాపితరులతో సుఖంగా ఉన్నాడని చెబుతూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం. స్వస్తి స్వస్తి స్వస్తి.